హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ మ్యాంగోతో తయారు చేసిన మ్యాంగో మిల్క్ షేక్ అలాగే మ్యాంగో లస్సీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇందుకోసం మొదటగా మంచిగా పండిన మామిడి పండ్లను తీసుకొని పైన పీల్ తీసేసి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసిన కొన్ని మామిడికాయ ముక్కలు, మామిడి పండు ముక్కలు అలాగే షుగర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మనము పాలు యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మ్యాంగో మిల్క్ షేక్ అనేది రెడీ అయింది. ఫైనల్గా ఇందులో ఐస్ క్యూబ్స్ అలాగే చిన్నగా కట్ చేసిన మామిడి పండు ముక్కలు వేసుకుంటే మన మ్యాంగో మిల్క్ షేక్ అనేది రెడీ అయింది. Next mango lassi. Mango లస్సీకి పెరుగు అండి. ఇందుకోసం ఒక కప్పు పెరుగు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా దీన్ని గ్లాస్లోకి తీసుకొని అందులోకి ఐస్ క్యూబ్స్ అలాగే చిన్నగా కట్ చేసిన మామిడి పండు ముక్కలు వేసుకుంటే మ్యాంగో లస్సీ అనేది రెడీ అయింది. సమ్మర్ స్పెషల్ అండి. ఇలా మ్యాంగోతో mango milk shake, mango lassi చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెండు డిఫరెంట్ ఫ్లేవర్స్తో మీరు చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.